షాలోమ్ నెతాన్య ప్రెసిడెంట్ బిషప్ ప్రతాప్ సిన్హా ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం లంకల్లో నివసిస్తున్న సుమారు 100 కుటుంబాలకు కూరగాయలతో పాటు నిత్యావసర భారీ కిట్ పంపిణీ చేయడం జరిగింది. స్థానిక సింహాచల్ నగర్లో ఉన్న ట్రాన్స్జెండర్స్ కూడా నిత్యావసర వస్తువులు, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారిని ఆదుకొనడమే తమ సంస్థ లక్ష్యమని, ఈ లాక్డౌన్ నేపథ్యంలో పనులు లేక ఇబ్బంది పడుతున్న బీద మధ్యతరగతి వారిని ఆదుకోవడానికి తమ సంస్థ ఇప్పటికే కొన్ని వేల మందిని ఆదుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈ యొక్క దినాన్ని ఈ యొక్క దీవెన లంకకి రావడం జరిగింది. వీరి గురించి విన్నాం. వీరు పట్టణానికి దూరంగా ఉంటూ ఉన్నారని, వీరికి నిత్యావసర సరుకులు సరిగా అందడం లేదని తెలుసుకుని ఇక్కడ రావడం జరిగింది. వీరి యొక్క పరిస్థితి చూస్తూ ఉంటుంటే నిజంగా కొంచెం బాధాకరంగా ఉంది. ఎందుచేతంటే సరైన గృహాలు లేవు వీరికి, ఇక్కడికి మార్గం లేదు. వారు ఏదైనా వారు గోదావరిలోకి వెళ్ళి ఏదైనా సంపాదించుకుంటే ఆ రోజున వారికి భోజనం ఉంటూ ఉంది. అయితే ఇంకా వీరికి కొన్ని సదుపాయాలు ప్రభుత్వం పరంగా జరిగించవలసి ఉంటుంది. అయితే ఈ దినాన్ని ప్రతి కుటుంబానికి ఈ యొక్క రైస్, అదేవిధంగా కాయగూరలు, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఇంకా వీరిని రాబో దినాల్లో కూడా కొంతవరకు ఆదుకోవాలని చర్చ షాలోమ్ తరఫున కోరుకుంటున్నాం.
Thank you sir.
ఈ యొక్క దినాన్ని వీరి యొక్క నివాస గృహాలు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. గట్టిగా వర్షం కురిసినా, వరద వచ్చినా వీరు ఈ యొక్క ఇల్లు ఖాళీ చేయాలి, మళ్ళీ పట్టణానికి వెళ్ళాలి, ఏ సత్రంలోని గడపాలి, మళ్ళీ ఇక్కడికి రావాలి, ఈ యొక్క గృహాలు మళ్ళీ వాళ్ళు సరి చేసుకోవాలి. వీరి యొక్క జీవిత విధానం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ప్రత్యేకంగా వీరికి ప్రత్యేకమైన వసతులు కల్పించడం జరగవలసి ఉంది ప్రభుత్వం తరఫున. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కూడా వీరికి తరచుగా వచ్చి వీరిని ఆదుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నా. మా సంస్థ తరఫున కూడా వీరికి తగిన విధంగా ఆదుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
సహాయం
అయితే ఆలోచిస్తున్నాం.
ఈ లంకలో నివసిస్తున్నటువంటి ఎస్యానం, అమలాపురం, పరపరి వివిధ దేశ పరపరి ఏరియాల నుంచి వచ్చిన వాళ్ళే కానీ వీళ్ళకి సరైన ఇల్లు కానీ వసతి కానీ ఇక్కడ లేదు. ఈ వేళ వీళ్ళకి వరద వచ్చినా, వాన వచ్చినా, గోదావరి వచ్చినా, ఏది వచ్చినా ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి తప్ప వేరే మార్గం లేదు. ఫుల్గా వీళ్ళు జీవించడానికే గవర్నమెంట్ కూడా ఫుల్ సపోర్ట్ చేసి వీళ్ళని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆదుకుంటే మేము ప్రజలు అదే పొలిటికల్లో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్కి కూడా ఈ విషయం గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళకి జీవనోపాధికి తగినటువంటి నిత్యావసర వస్తువులు కానీ హౌసెస్ కానీ పక్కాగా నిర్మించి వీళ్ళ జీవనోపాధి కాపాడాలన్న ఉద్దేశంలోనే మేము ఇక్కడికి వచ్చాం. వీళ్ళ ప్రతాప్ సింహ గారిని తీసుకొచ్చి 75 మంది కుటుంబాలకి వీళ్ళు బాగా అణగారిపోయినటువంటి జీవితం అనుభవిస్తున్నారన్న ఉద్దేశంలో తెలుసుకుని ఇక్కడికి వచ్చి వీళ్ళకి కావాల్సిన కిట్లు అందజేసాం 15 రోజులు సరిపడగా. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఈ వాయిస్ వినిపిస్తాం, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది సార్, వీళ్ళని ఆదుకోవాలన్న ఉద్దేశంలో మేము గవర్నమెంట్ కూడా వినిపిస్తాం, వీళ్ళకి సరైన సహాయ సహకారాలు చేస్తామని మనం చేస్తాం.